అందరం కూడా కళ్ళు మూసుకొని దేవుని వైపు చూస్తూ ఆత్మతో సత్యంతో దేవుని ఆరాధన చేద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మహోన్నతుడా, ఘనుడా, ఆశ్చర్యకరుడా, అయా నీకు లెక్కలేని స్తుతి ఆరాధన స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. గడిచిన నెలంతా నీ కృప, నీ కాపుదల, నీ క్షేమం మాకు అనుగ్రహించిన దేవా, ఈ నూతన నెలలో ప్రవేశపెట్టి ఆరాధనలో బరలారాధనలో పాల్గొనుట కృప చూపిన విధానం బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. చేసిన మేలకై వందనాలు, చేయబోతున్న గొప్ప కార్యాలకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నమ్మదగిన దేవా, నెమ్మదినిచ్చేవాడా, సృష్టికర్త, సర్వాధికారి, నీకు మహిమ, ఘనత, కీర్తి, ప్రభావంలో ఆరోపిస్తున్నాం తండ్రి. ఆరాధనకు యోగ్యుడా స్తోత్రం. అత్యున్నత సింహాసనపై ఆసీనుడా స్తోత్రం. మహిమగల దేవా స్తోత్రం. పరిశుద్ధుడా స్తోత్రం. పావనుడా స్తోత్రం. నీతిమంతుడా స్తోత్రం. నిర్మల హృదయుడా స్తోత్రం. నిరంతరము స్తోత్రార్హుడా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. Thank you Lord Jesus, almighty God స్తోత్రం. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నీవు పలికితే నాకు మేలయా, నీవు పలికితే నాకు మేలయా, నీ దర్శనమే నాకు చాలయా, నీ దర్శనమే నాకు చాలయా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించేదే, నా బాధలలో నెమ్మదినిచ్చేది. నీ వాక్యమే నన్ను బ్రతికించేది, నా బాధలలో నెమ్మదినిచ్చేది. నీవు పలికితే నాకు మేలయా, నీవు పలికితే
నాకు మేలయా,
నీ దర్శనమే నాకు చాలయా, నీ దర్శనమే నాకు చాలయా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నాతో మాట్లాడు ప్రభువా,
నీవే
మాట్లాడుమయ్యా. నీ వాక్యమే స్వస్థత కలిగించేదే, నా వేదనలో ఆదరణిచ్చేది. నీ వాక్యమే స్వస్థత కలిగించేది, నా వేదనలో ఆదరణిచ్చేది. నీవు పలికితే నాకు మేలయా, నీవు పలికితే
నాకు మేలయా,
నీ దర్శనమే నాకు చాలయా, నీ దర్శనమే నాకు చాలయా. నాతో మాట్లాడు నీవే మాట్లాడుమయ్యా. నీ వాక్యమే నన్ను నడిపించేదే, నా మార్గములో వెలుతురునిచ్చేది. నీ వాక్యమే నన్ను నడిపించేది, నా మార్గములో వెలుతురునిచ్చేది. నీవు పలికితే నాకు మేలయా, నీవు పలికితే నాకు
మేలయా,
నీ దర్శనమే నాకు చాలయా, నీ దర్శనమే నాకు చాలయా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. నీవు పలికితే నాకు మేలయా, నీవు పలికితే నాకు మేలయా, నీ దర్శనమే నాకు చాలయా, నీ దర్శనమే నాకు చాలయా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం. Glory, power of Holy Spirit, mighty Jesus, Lord of Lord, King of King, నీకే ఆరాధన, ఆరాధన, ఆరాధన. సర్వోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహిమ ఘనత కర్హుడా, స్తుతికి పాత్రుడా, స్తోత్రార్హుడా, ఘనుడా, ఆశ్చర్యకరుడా, మీకు వేలాది వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం అయా. నీతికి ఆధారమగు దేవా స్తోత్రం, నిర్మల హృదయుడా స్తోత్రం, ప్రధాన కాపరి స్తోత్రం, ప్రభావం గల పరిశుద్ధుడా స్తోత్రం, ఓ శక్తివంతుడా స్తుతి ఆరాధన నీకే నా తండ్రి. నిన్ను పోలిన వారెవరు, మేలు చేయు దేవుడవు, నిన్నే నే నమ్మితిని నా దేవా, నిన్నే నా జీవితమునకు ఆధారము చేసుకొంటిని, నీవు లేని జీవితమంతా వ్యర్థముగా పోవునయ్యా. ఎల్ షదాయ్ ఆరాధన, ఎలోహిం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యేషువా ఆరాధన. ఎల్ షదాయ్ ఆరాధన, ఎలోహిం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యేషువా ఆరాధన. కృంగియున్న నన్ను చూచి కన్నీటిని తుడిచితివయ్యా, కృంగియున్న నన్ను చూచి కన్నీటిని తుడిచితివయ్యా, కంటి పాప వాలే కాచి కరుణతో బ్రోవుమయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. ఎల్ షదాయ్ ఆరాధన, రిబల బాబా ఎలోహిం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యేషువా ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా. ఎల్ షదాయ్ ఆరాధన, ఎలోహిం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యేషువా ఆరాధన. మరణపు మార్గమందు నడిచిన వేళ యందు వైద్యునిగా వచ్చినాకు మరో జన్మనిచ్చితివయ్యా. రి బాల బాబా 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 ఎల్ షదాయ్ రి బాబా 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 ఎలోహిం ఆరాధన, అడోనాయ్
ఆరాధన,
యేషువా ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా. ఎల్ షదాయ్. అందరూ పాడదాం, అందరూ కూడా ప్రార్థన. ఎలోహిం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యేషువా ఆరాధన, ఎల్ షదాయ్ ఆరాధన, ఎలోహిం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యేషువా ఆరాధన, ఎల్ షదాయ్ ఆరాధన, ఎలోహిం
ఆరాధన,
అడోనాయ్
ఆరాధన,
యేషువా ఆరాధన. కృంగియున్న నన్ను చూచి కన్నీటిని అందరూ పాడదాం. కృంగియున్న నన్ను చూచి కన్నీటిని తుడిచితివయ్యా, కంటి పాప వాలే కాచి కరుణతో బ్రోవుమయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. ఎల్ షదాయ్ ఆరాధన,
ఎలోహిం ఆరాధన, Adonai.
Thank you Lord Jesus. Hallelujah, hallelujah. స్తోత్రం, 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 స్తోత్రం. ఎల్ షదాయ్ ఆరాధన,
Elohim.
Thank you Jesus. Power of God, power of God, నీకే ఆరాధన. ఓ పరిశుద్ధుడా నీకే స్తోత్రం. ఓ బలము కలిగిన దేవా స్తోత్రం. ఓ శక్తి కలిగిన దేవా నీకే ఆరాధన.
షదాయ్
ఆరాధన, ఎలోహిం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యేషువా ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా.
ఎల్ షదాయ్ ఆరాధన,
ఎలోహిం ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా. అడోనాయ్ ఆరాధన,
యేషువా
ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రిబాలా బాబా బాబా. ఓ power of spirit of God, ఒక్కొక్కరి పైన మీ ఆత్మ బలముగా దిగి వచ్చును గాక. ఒక్కొక్కరి పైకి మీ ఆత్మ బలముగా కుమ్మరించబడును గాక. ఓ పరిశుద్ధుడా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహిమ గల దేవా, నీ బలము, నీ ప్రభావము ప్రతి ఒక్కరు చూచుదురు గాక నా తండ్రి. ఎల్ షదాయ్ ఆరాధన, ఎలోహిం
ఆరాధన,
అడోనాయ్ ఆరాధన, యేషువా ఆరాధన. Thank you Jesus, Lord Almighty God. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఒక్కొక్కరి ప్రభా, ఒక్కొక్కరి జీవితాన్ని కంట్రోల్ చేస్తున్నా అయ్యా, నీ మహిమను చూడకుండా, నీ బలమును చూడకుండా, నీ ప్రభావాన్ని చూడకుండా, అయ్యా నీ ఆత్మను పొందకుండా కంట్రోల్ చేస్తున్న అపవాది శక్తులన్నీ నలుదిక్కుల నజరేయుడైన యేసు నామములో కాల్చబడును గాక నా తండ్రి. Thank you Jesus. దేవా, మాలోని కయాసకరమైనదంతా తీసివే ప్రభా. ఆ కలువరి సిలువలో కార్చిన రక్తంలో ఒక్కొక్కరిని కడగండి ప్రభా. అయా పరిశుద్ధపరచండి తండ్రి. అయా క్షమించండి ప్రభా. ఆత్మతో నింపండి నాయన, అగ్నితో అభిషేకించండి తండ్రి. అయా ఒక్కొక్కరు మీ స్వాధీనంలోకి వచ్చుదురుగాక తండ్రి. మహిమతో, బలముతో, ప్రభావంతో, ఆత్మతో అగ్ని వలె దిగి వచ్చి ఒక్కొక్కరిని అయా తాకండి ప్రభా. ఒక్కొక్కరిని అయా ప్రభా లేవనెత్తండి నా ప్రభా. Thank you Jesus. Control చేస్తున్న దురాత్మలని కాల్చబడును గాక. కంట్రోల్ చేస్తున్న దురాత్మలని కాల్చబడును గాక. బలముగా ఒక్కొక్కరి పైకి మీ ఆత్మ దిగి వచ్చును గాక. అయ్యా బలము కలిగిన దేవానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా. ఓ నమ్మదగిన దేవానికి ఆరాధన. Thank you Jesus. స్తోత్రం, స్తోత్రం. ఓ పరిశుద్ధుడా, ఓ పరిశుద్ధుడా, ఒక్కొక్కరిని అయ్యా మీరు జ్ఞాపకం చేసుకో ప్రభా. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఒక్కొక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. పడిన స్థితిని మీరు లేవనెత్తండి నాయన. కృంగిన స్థితిని లేవనెత్తండి నా ప్రభా. అయ్యా వేదన స్థితి నుంచి లేవనెత్తండి నాయన. రోగపు పరిస్థితుల నుంచి విడిపించండి నాయన. దయ్యపు శక్తుల నుంచి యేసు నామములో విడుదల కలుగును గాక నా తండ్రి. తాకండి ప్రభా, ఒక్కొక్కరిని తాకండి ప్రభా. పరిశుద్ధాత్ముడా, బలముగా మీ ఆత్మ ఒక్కొక్కరిని తాకును గాక తండ్రి. ఒక్కొక్కరిని తాకును గాక, ఒక్కొక్కరు బలపరచును గాక, ఒక్కొక్కరిని శక్తివంతంగా నిలబెట్టును గాక. పరిశుద్ధాత్ముడా, మీకు ఆరాధన చెల్లిస్తున్నాం ప్రభా. ఓ నీతిమంతుడా, ఓ పరిశుద్ధుడా, నీకే ఆరాధన చెల్లిస్తున్నాం ప్రభా. ఒక్కొక్కరిని తాకి బలపరిచి శక్తివంతంగా నిలబెట్టి అయా నీ రాకడలో అయా అనేక ఆత్మలు సంపాదించే పాత్రలుగా నీవే వాడుకొని మహిమ పొందమని, ఈ లోకంలో కాలం నీకు మహిమ తెచ్చి బిడ్డలుగా ఒక్కొక్కరిని ఆ విధంగా బలపరిచి స్థిరపరిచి ఆశీర్వదించమని నీకే మహిమ చెల్లిస్తూ శక్తిమంతుడైన యేసు నామములో ఈ స్తుతి ఆరాధన మీకే సమర్పిస్తూ వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.